చైనా, జపాన్ వంటి రైల్వే సంస్థ లాంటి టెక్నాలజీ మన దేశానికి రావాలంటే ఎన్నో సంవత్సరాలు పట్టిద్దని అందరూ అనుకున్నాం.
రోడ్డు మార్గంగా విజయవాడకు వెళ్ళాలంటే కర్నూలు, నంద్యాల, గుంటూరు మీదుగా పోవాలంటే చాలా చుట్టూ అవుతుంది. అందులో రోడ్లు కూడా సరిలేవు.
కదిరి, విజయవాడ వరకు వేస్తున్నారు. అది బెంగళూరు నుంచి ఫార్టీ టూ, ఇప్పుడు ఫార్టీ ఫోర్ హైవే ఉంది. ఇప్పుడు ఆ ఫార్టీ టూ నుంచి కూడా దీంట్లో కలుపుతున్న సందర్భంగా
మోడీ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలోనే నూట నలభై నూట ఇరవై కిలోమీటర్ల వేగవంతం నూట నలభై కిలోమీటర్ల వేగవంతం వంటి వందే భారత్.
సో ఇప్పుడు అమృత్ భారత్ గురించి మనం బాగా విన్నాము, చాలా బాగా చేస్తున్నారు. ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ బాగా చేస్తున్నారు. ఆ ఎస్కలేటర్స్, లిఫ్ట్లు, దాని తర్వాత రైల్వే స్టేషన్ లో ఈ టాయిలెట్స్ కానీ వెయిటింగ్స్ కానీ చాలా బాగా చేస్తున్నారు.
ఇప్పుడు వందే భారత్ పెట్టిన తర్వాత గంట రెండు గంటలకే మేము బిజినెస్ వల్ల చేసుకోగలుగుతున్నాము.
ఇప్పుడు కొత్తగా ప్రాజెక్టులు ఏదైనా కానీ కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి.
ధర్మవరం నుంచి అందులో స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచే పెట్టడం వల్ల మాకు సమయం అనేది తగ్గింది.
ఈ రోజు అనునిత్యం కనీసం అంటే కానీ ఒక ముప్పై నుంచి నలభై ట్రైన్స్, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ పోతున్నాయి. దాని తర్వాత వందే భారత్ ట్రైన్స్ కూడా వెళ్తున్నాయి. ఇప్పుడు రీసెంట్ గా వచ్చింది. దాని తర్వాత ధర్మవరం నుంచి తిరుపతికి ట్రైన్స్ చాలా బాగా వెళ్తున్నాయి.
ఇలాంటి గవర్నమెంట్ రావటం ఎంతో గర్వకారణంగా ఉంది. మోడీ government super.
ఇలాంటి బీజేపీ అభివృద్ధి మాకు కావాలని మేము ధర్మవరంలో కోరుకుంటున్నాం.
ఇలాంటి ప్రయోజనాలు ఇంకా మరిన్ని మాకు మోదీ గారి వల్ల జరగాలని చాలా కోరుకుంటున్నాను.
మోడీ గారికి అభినందన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇది మోడీ సకల సదుపాయాలు కల్పిస్తున్నాడు.
మోదీ గారి ప్రభుత్వానికి ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.